మాదక ద్రవ్యాల కేసులో సినీ నటుల పేర్లు బయటకు వచ్చాయి. ఎక్సైజ్ శాఖ అధికారుల సమాచారం మేరకు సిట్ అధికారులు కొన్ని పేర్లను బయటకు తీసుకొచ్చారని తెలుస్తుంది. విచారణ ఎదుర్కొంటున్న సినీ ప్రముఖుల పేర్లు బహిర్గతం కావడంతో ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. టీవీలో వీటికి సంబంధించినటువంటి బ్రేకింగ్ న్యూస్ రావడంతో ప్రముఖ సినీ నటులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమకు డ్రగ్ కేసుకు ఎలాంటి సంబంధం లేదని ప్రముఖ హీరోలు కండల మీద కండలు ఇస్తున్నారు. hero raviteja, నటీమణి charmi, డాన్సర్ mumithkhan, నటులు tarun, అలానే navadep, Tanish, Nandu, art director Chinna, cameraman Shyam K Naidu, Subbaraju, దర్శకుడు puri jaganath, శ్రీనివాసరావు తదితరులు నోటీసులు అందినట్లు వార్తలు వస్తున్నాయి. ప్రముఖ హీరోయిన్ charmiని విచారిస్తారంటే ప్రచారం జోరుగా సాగుతుంది. తనపై ఆరోపణలు రావడం బాధ కలిగించిందని, తనకు నోటీసులు రాలేదని, కనీసం సిగరెట్ కూడా తీసుకోనని ఆర్ట్ director చిన్న, hero tanishలు ఇప్పటికే మీడియా ముందు చెప్పారు. తనకు నోటీసు వచ్చిందని, అయితే డ్రగ్స్ సరఫరా చేసేటువంటి కెల్విన్తో తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు. ఇంకోవైపు hero navadep. మొత్తం పంతొమ్మిది మంది సినీ ప్రముఖులకు నోటీసులు ఇచ్చారంటున్నారు. వీరంతా వారం రోజుల్లోపు విచారణకు హాజరు కావాలని ఎక్సైజ్ శాఖ అధికారులు ఆదేశాలు ఇచ్చారు. నిజంగానే వీరందరికీ డ్రగ్స్తో సంబంధం ఉందా లేదా అనేటువంటి విషయంపై పూర్తి స్థాయిలో విచారణ కొనసాగనుంది.